నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడిన గడ్డ అది. తమను భారతదేశంలో కలపాలని కోరుతూ సమరం పూరించిన వారిపై ఫిరంగులు ఎక్కుపెట్టిన వెన్నుచూపని వీరులు గన్న పుణ్యభూమి. తెలంగాణ విమోచనం కోసం ప్రాణత్యాగాలకు సైతం వెనుకాడని పోరాటానికి నిలువెత్తు సాక్ష్యం. ఆ అమరవీరుల త్యాగాలను, వారి జ్ఞాపకాలను నేటి తరాలకు చాటి చెప్పాలనే ధ్యేయంతో పరకాల పట్టణంలో నిర్వహించిన అమరధామం ఇప్పటికీ ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తుంది. తెలంగాణ విమోచన దినోత్సవ నేపథ్యంలో పరకాలలోని అమరధామం విశేషాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
నిజాం నిరంకుశ పాలనకు ఎదురెళ్లి ప్రాణాలను లెక్క చేయకుండా నిజాం తూటాలకు బలైన ఎంతో మంది అమరవీరుల త్యాగాలకు గుర్తుగా హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని అమరధామం కళ్లకు కట్టినట్లుగా నిర్మించారు. ప్రతి ఏటా అమరవీరులను స్మరిస్తూ సెప్టెంబర్ రెండున ఘనంగా నివాళులు అర్పిస్తారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్ర్యం వచ్చినా నిజాం రాజ్య పరిధిలోని నేటి తెలంగాణ, కొంత మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లోని కొన్ని జిల్లాల్లో నిజాం నిరంకుశ పాలన కొనసాగింది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో కలపాలని పెద్ద ఎత్తున స్వాతంత్ర పోరాటాలు జరిగాయి. దీనిలో భాగంగా పరకాల ప్రాంతంలో పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండున పరకాలలోని విశాల మైదానంలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయటానికి వేలాదిగా వివిధ గ్రామాల ప్రజలు చేరుకున్నారు. వీరందరూ ఖజానా కొల్లగొట్టడానికి వస్తున్నారని నిజాం సిపాయిలకు స్థానిక తహసీల్దార్ తప్పుడు సమాచారం అందించారు. ఆ సమాచారంతో అప్పటి సర్కిల్ ఇన్స్పెక్టర్ జియావుల్లా నేతృత్వంలోని రజాకార్లు విచక్షణారహితంగా కాల్పులు జరపడం, లాఠీ చార్జ్ చేయడంతో క్షణంలో ఆ ప్రాంతం మరుభూమిగా మారింది. పరకాల మైదానంలో అమరవీరుల రక్తపుటేరులు పారాయి. ఈ ఘటనలో పదమూడు మంది పోరాట యోధులు అక్కడికక్కడే అమరులు కాగా వందలాది మంది క్షతగాత్రులయ్యారు. రేగొండ మండలం దమ్మన్నపేట, కనపర్తి, నాగుర్లపల్లె, రేగొండ, చిట్యాల మండలం చల్లగరిగే, గోవిందాపురం గ్రామానికి చెందిన పలువురు ప్రాణాలు కోల్పోయారు. ఇదే సమయంలో మొగుళ్లపల్లి మండలం రంగాపురం గ్రామానికి చెందిన ఆకుతోట మల్లయ్య, వర్దెల్లి వీరయ్య, ఎండి రాజ్ మహమ్మద్లను ఒకే చెట్టుకు కట్టేసి రజాకారులు దారుణంగా కాల్చి చంపారు. పరకాల హింసాకాండ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రాంతానికి విముక్తి లభించింది. దీంతో సమరయోధులను గుర్తుకు తెచ్చేలా, ఉద్యమకారుల పోరాట చరిత్రను భావితరాలు గుర్తుంచుకునేలా కరీంనగర్ జిల్లాకు చెందిన చెన్నమనేని చంద్రమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడు రెండు వేల మూడున అప్పటి కేంద్ర మంత్రి, మాజీ మహారాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ రావు పురపాలక సంఘం కార్యాలయ భవనం వెనకాల అమరధామాన్ని నిర్మించారు. నిజాం మూకల దౌర్జన్య కాండను ఇక్కడి శిల్పులు కళ్ల ముందు కనిపించే విధంగా ఉంటాయి. ఆ అమరధామాన్ని చూసేందుకు పొరుగు జిల్లాల నుంచే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా వందలాది మంది వస్తూ ఉంటారు.
ఈ అమరధామంలో పలు ఆల్బమ్ పాటలను చిత్రీకరించారు. పక్కనే పిల్లల పార్కు కూడా ఉండటంతో పర్యాటక ప్రదేశంగా మారుతుంది. త్యాగధనులను గుర్తు చేసుకుంటూ ఏటా సెప్టెంబర్ రెండున అమరవీరుల మైదానానికి పరకాల పాత తాలూకా పరిధిలోని మండలాలకు చెందిన స్వాతంత్ర సమరయోధుల వారసులు చేరుకొని అమరుల త్యాగాలను స్మరించుకుంటూ సమావేశాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆనాటి పోరాటంలో అసువులు బాసిన యోధుల శిలాఫలకానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తారు. ఈ సందర్భంగా పరకాల గ్రామానికి చెందిన పలువురు దూరదర్శన్తో మాట్లాడుతూ తెలంగాణ విమోచనం కోసం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగిన అప్పటి పోరాటం ఈ తరానికి కూడా చాటి చెప్పేందుకే అమరధామం నిర్మించారన్నారు. పరకాల చరిత్ర భావితరాలకు తెలిసేలా తెలంగాణ పాఠ్యాంశాలలో కూడా చేర్చాలని డిమాండ్ చేశారు.
ఈ పరకాలలో స్వరాజ్యం వచ్చినాక పదిహేను స్వరాష్ట్రం వస్తే మరి సెప్టెంబర్ అదే నలభై ఎనిమిది రోజున్నే ఇక్కడ ప్రజలు ఎత్తుందో మరి స్వరాజ్య ఉద్యమం నిర్వహించి జాతీయ జెండా ఎగరవేసే క్రమంలో నైజాం పోలీసులు తర్వాత రజాకారులంతా కూడా పరకాలలో కాల్పులు జరిపితే ఇరవై ఒక్క మంది అక్కడికక్కడే చనిపోవటం కూడా జరిగింది. కాబట్టి పరకాలకు ఈ తెలంగాణ విమోచన చరిత్రలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇంత త్యాగాలు చేసినటువంటి వీరుల యొక్క స్మారక మందిరం ఒకటి ఉండాలని విద్యాసాగర్ రావు గారు చొరవ తీసుకొని అమరధామం అనేటువంటి దాన్ని స్మారక మందిరాన్ని ఏర్పాటు చేసిండ్రు. కాబట్టి ఇప్పుడు అది ఒక పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతున్నది.
నిజాం పాలనలో తెలంగాణలోని అనేక జిల్లాల్లో జాగీర్దారులు, జమీందారులు, జాగీర్దారులు, జమీందారులు, వతందారులు వీళ్ళంతా వాళ్ళ కింద ఉన్నటువంటి తాబేదారులు ప్రజలను పీడించి పిప్పి చేసి దానివల్ల ఒక తెలంగాణ సాయుధ పోరాటం ఏర్పడ్డది. కాబట్టి అందులో బాగా త్యాగాలు ఉన్నాయి. దాని ద్వారా మనం కనీసం వచ్చే తరాలకు కూడా కొంత ఆ చరిత్ర చెప్పాల్సిన అవసరం ఉంది. ఆనాడు జరిగినటువంటి ఆగడాలు, ఆ దోపిడీల గురించి ఇప్పటి తరానికి తెలియదు. కాబట్టి ఆనాటి ఆ చరిత్రను మర్చిపోకుండా మనం పరకాల్లోని ఒక అమరధామం నిర్మాణం చేసి అందులో ప్రజలు ఏ విధంగా పోరాటం చేసిండ్రు, త్యాగాలు చేసిండ్రు అనే విషయాలను కూడా చిత్రీకరించిండ్రు చాలా స్పష్టంగా.
Bureau report, Doordarshan news.